ఏళ్ళు గడిచాక బోర్ అనిపిస్తుందా? ఇప్పుడు చెప్పినట్లు చేస్తే కొత్తగా పెళ్ళైన వారిలా ఫీల్ అవుతారు. పెళ్ళయ్యాక మొదట్లో అంతా హ్యాపీగానే ఉంటుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఆటోమేటిక్గా కాస్తా బోర్ కొడుతుంది. ఒకరిని ఒకరితో చూస్తూ ఎక్కువసేపు ఉండలేరు. ఏదైనా పనులు చేద్దామంటే కొద్దిసేపు మాత్రమే చేయడం. ఆ తర్వాత షరా మామూలే బోర్ కొడుతుంది. దీంతో ఒకరిపై మరొకరికి ఇంట్రెస్ట్ తగ్గిపోవడమే కాకుండా గొడవలు అవుతుంటాయి. ఎంతసేపు బయటికి వెళ్దామా అన్నట్లుగా ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే అంటే బోర్ కొట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకోండి. ఏ రిలేషన్ అయినా మొదట్లో ఒకరి గురించి మరొకరికి ఏ విషయాలు తెలియవు. కాబట్టి వారి గురించి తెలుసుకోవాలన్నా ఇంట్రెస్ట్ ఉంటుంది. దీంతో అన్ని విషయాలు చాలా ఆసక్తిగా తెలుసుకుంటారు. కానీ రోజులు గడిచే కొద్దీ అవే విషయాలు పాతబడిపోతాయి. ఇంట్రెస్ట్ తగ్గేలా చేస్తాయి. దీంతో మొదట్లో ఉన్నంత అటాచ్మెంట్ తగ్గిపోతుంది. మాట్లాడితే కోపం వస్తుంది. తెలియకుండానే ఊరికూరికే గొడవలు పడతారు. చిన్న చిన్న సరసాలు ఉండవు సరికదా. మాటలు మాట్లాడుకోవడమే మానేస్తారు. అవసరం ఉంటే తప్ప మరో మాట ఉండదులా. అలాంటప్పుడు ఏం చేస్తే మళ్లీ రిలేషన్ రొమాంటిక్గా మారుతుంది? అసలు బోర్ కొట్టకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో తెలుసుకోండి. హ్యాపీగా ఉండడం కోసం ప్రతిసారి అదే ఇల్లు, అదే ప్లేస్ ఇలా అయితే ఖచ్చితంగా బోర్ కొడుతుంది. అలా కాకుండా మీరు కాస్తా మంచి ప్లేస్లు సెలెక్ట్ చేసుకోండి. మీ దగ్గర్లోని ప్రతి ఒక్క కొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయండి. హ్యాపీ మూమెంట్స్ని పంచుకోండి. చిన్న చిన్న మార్పులు చేసి రిలేషన్ బోర్ కొట్టకుండా చూసుకోండి. దానికి వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. చుట్టుపక్కల ఉన్న చిన్న రెస్టారెంట్స్, హోటల్స్, వాటర్ ఫాల్స్ వంటి ప్లేసుల్లోకి కూడా వెళ్ళొచ్చు. దీంతో మీరు, మీ పార్టనర్ ఇద్దరు కూడా ఎంతగానో ఎంజాయ్ చేస్తారు. హ్యాపీగా ఉంటారు. మీకున్న పాజిటివ్స్ని ఎంజాయ్ చేయడం. అందరికీ అన్నీ కుదరవు. ఏదో ఓ లోటు ఉంటుంది. అయితే మీకు మీ పార్టనర్ దగ్గర ఉన్న పాజిటివ్స్ని షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఉండండి. వారికి ఆ పాజిటివ్స్ని చెప్పండి. దాంతో వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనివల్ల ఇంకాస్తా ఆనందంగా ఉంటారు. మీకు ఇబ్బందిగా ఫీల్ అయ్యే క్షణాల్ని కాకుండా ఆనందంగా అనిపించే విషయాల్ని ఎంజాయ్ చేయండి. ఉదాహరణకి మీ పార్టనర్ మ్యూజిక్ని ఇష్టపడితే ఇద్దరు కలిసి ఎంజాయ్ చేయడం, పాటలు పాడడం, డ్యాన్సులు చేయడం కూడా చేయొచ్చు. ఏదైనా కొత్తగా మార్పులు చేసుకోండి. అంటే ఎప్పుడు ఒకేలా ఉండడం కాకుండా కొత్త హెయిర్ స్టైల్, కొత్త డ్రెస్సింగ్, ఇలా ఏవైనా మీరు కొత్తగా ట్రై చేయండి. మీ పార్టనర్కి కూడా ట్రై చేయమనండి. దీంతో మీరు హ్యాపీగా ఉంటారు. మీ పార్టనర్ కూడా ఆనందంగానే ఉంటారు. ఇంట్లో మీరిద్దరు ఉన్నప్పుడు కొంతమంది రెడీ కూడా అవ్వరు. అలా కాకుండా బయటికి వెళ్ళినప్పుడు ఎలా అయితే అందంగా ముస్తాబవుతారో అలానే రెడీ అవ్వండి.
జోక్స్ షేర్ చేసుకోవడం. ఎప్పుడు కూడా రొటీన్ టాపిక్, పాలిటిక్స్ ఇలాంటివి కాకుండా హ్యాపీగా మంచి జోక్స్ గురించి షేర్ చేసుకోండి. ఆటపట్టించడం, జోక్స్, ఫన్నీ మీమ్స్, రీల్స్ చూడడం, మంచి కామెడీ చూడడం, జోక్స్ షేర్ చేసుకోవడం వంటివి చేయండి. దీంతో రిలేషన్ బాగుంటుంది. ఎంజాయ్ చేస్తారు. చాలా వరకు ప్రెజర్ తగ్గుతుంది. మీ మధ్య జరిగే మూమెంట్స్ని కూడా హ్యాపీగా మార్చుకోండి. ఇద్దరు కలిసి రిలాక్స్ అవ్వడం. ఇంటి పనులు, ఆఫీస్ పనులతో చాలా మంది ఒత్తిడిగా ఫీల్ అవుతుంటారు. ఇలాంటప్పుడు వాటిని అలానే ఉండకుండా రిలాక్స్ అయ్యేందుకు, ఒత్తిడిని దూరం చేసేందుకు మసాజ్ వంటివి చేయండి. దీంతో మీకు మీరుగా రీసెట్ అవుతారు. హాయిగా రిలేషన్ మళ్లీ స్ట్రాంగ్గా అవుతుంది.